శ్రీ శ్రీ కర్నూలు జిల్లా శ్రీపలకల్ మండలం పోలకల్లు గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ చెన్న సోమేశ్వర స్వామి రథోత్సవ శుభ సందర్భాన ఈ రోజు నిర్వహించినటువంటి ఆరు ఆరు పల విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు ఆ యొక్క మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్న వారు ఎస్ఎస్కే బుల్స్ హర్షిత్ బాషా గారు, అబ్దుల్ బాషా గారు, సాతర్ల గ్రామం, ఇటిక్యాల మండలం, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ఐదు వేల ఒక వంద నలభై ఎనిమిది అడుగుల ఆరించుల దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. రెండవ బహుమతి కైవసం చేసుకున్న వారు ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బారెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి సింగమలై చిరుత గిత్తల జత ఐదు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క రెండవ బహుమతి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. మూడవ బహుమతి కైవసం చేసుకున్న వారు రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాటి గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత నాలుగు వేల తొమ్మిది వందల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి ఆ జత మూడవ బహుమతి ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. నాలుగవ బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ ఈదమ్మ తల్లి ఆశీస్సులతో వంశీకృష్ణ గారు, ఈడుగోనపల్లి గ్రామం, గద్వాల మండలం, గద్వాల జిల్లా అండ్ కమైన్ తిరుపతయ్య గారు, ఆరేపల్లి గ్రామం, ఆత్మకూరు మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై రెండు అడుగుల మూడించుల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగో బహుమతి పదివేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. ఐదో బహుమతి కైవసం చేసుకున్న వారు మందకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో జి నల్లారెడ్డి గారు, రాయపురం గ్రామం, గట్టు మండలం, గద్వాల జిల్లా అండ్ కంబైన్ వీరేష్ గౌడ్ గారు, గిందువాసి గ్రామం, గట్టు మండలం, గద్వాల జిల్లా, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత నాలుగు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదవ బహుమతి ఐదు వేల రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. గెలుపొందిన రైతు సోదరులందరూ కూడా రేపు సాయంత్రం న్యూ కేటగిరీ విభాగం అయినటువంటి వెంటనే ఇదే కోర్టు ప్రాంగణం నందు ఆ యొక్క బహుమతులు కూడా అందజేయడం జరుగుతుంది. రేపు ఉదయం ఎనిమిది గంటలకు ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగం ఎడ్ల జత యజమానులు చెన్న సోమేశ్వర స్వామి దేవస్థానం నందు విచ్చేసి ఆ యొక్క పేర్లు నమోదు చేసుకొని పోటీలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రైట్. అదే విధంగా రేపు ఉదయం ఎనిమిది గంటలకు దేవాలయం చెన్న సోమేశ్వర స్వామి దేవస్థానం నందు గిరక బండి, ఒక్క గిరక బండి పోటీలు కూడా ఏర్పాటు చేశారు. ఆసక్తి గల రైతు సోదరులు ప్రతి ఒక్కరూ ఉదయం ఎనిమిది గంటలకు దేవస్థానం వద్ద సిద్ధంగా ఉండి పేర్లు నమోదు చేసుకుని పోటీలో పాల్గొనాల. రాష్ట్ర అంతర్రాష్ట్ర గిత్తలు కూడా ఏ ఎద్దులైనా పాల్గొనవచ్చు. ఒక జెర్సీ ఎద్దులకు ఒకటి అనుమతి లేదండి. తూర్పు నాటి ఎద్దులకు, కిలారి దేశీ ఎద్దులు ఏ గిత్తలైనా రేపు గిరకబండి, ఒక్క గిరకబండి అండి, ఒక్క గిరకబండి మూడు వందల కోట్లు. సమయం పది నిమిషాలు. రథ రథసారథులు ఐదు మంది, చెన్న కొల్లులు మూడు వాడాల. ఆ యొక్క పోటీలో కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మొదటి బహుమతిగా పదహైదు వేల రూపాయలు, రెండవ బహుమతిగా పదివేల రూపాయలు, మూడవ బహుమతిగా ఎనిమిది వేల రూపాయలు, నాలుగో బహుమతిగా ఆరు వేల రూపాయలు, ఐదో బహుమతిగా ఐదు వేల రూపాయలు. ప్రతి ఒక్క జత యజమానులు గ్రామంలో ఎద్దులు కావచ్చు, మండల స్థాయి ఎద్దులు కావచ్చు, రాష్ట్ర స్థాయి ఎద్దులు కావచ్చు, ఇతర రాష్ట్రం నుంచి కూడా రావచ్చు. మరి.
ఆ విధేయతలు కూడా గ్రామ పెద్దల అనుమతి ఉండాలి. ఆ జతలు ఎవరు కట్టాలో కూడా గ్రామ పెద్దల అనుమతితోనే ఉండాలి. వారు చెప్పిన ఎద్దులు మాత్రమే కట్టాలని సభా మూలకంగా తెలియజేస్తూ ఉన్నాం.